హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy world. మా బుడ్డోంది అన్నప్రాసన కదా, అయితే ఏం చేస్తున్నామంటే ఈరోజు అన్నప్రాసన అన్న. అయితే ఇది ఒక కప్పు తీసుకొని నానబెట్టాలి బియ్యం. అట్లనే ఒక పెసరపప్పు కూడా తీసుకొని బియ్యము ఒకటి రెండు సార్లు కడుక్కోవాలి మంచిగా. ఇది కూడా పప్పు కూడా కడిగి పెట్టేసుకుంటే ఒకటి రెండు సార్లు కడిగి ఆరబెట్టుకోవాలి. నీళ్ళు నింపి పెట్టుకోండి. ఇంకా ఇది కూడా ఒకటికి రెండు సార్లు కడిగి ఇది నానబెట్టి పెడదాము. ఒక గంట గంట సేపు నానాలి. ఒక 1-1.5 అవర్ అయింది ఈ నానబెట్టి. ఇప్పుడు చూసుకుందాం నాన్నే. ఇవి మంచి నాన్నే, అది నానినాయి బియ్యము. ఇప్పుడు ఇవి డ్రైన్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇట్లా ఒక బట్ట అయితే ఎండకు ఆరబెట్టొద్దు, ఇవి నీడకి ఆరబెట్టాలి. ఇందాక డ్రైన్ చేసుకున్నాం కదా, ఇక ఇట్లా వేసి మంచిగా పలసగా పరుచుకోండి. నేను కొంచెమే చేస్తున్నా, మళ్ళీ ఇవి కొంచెం కొంచెమే చేసుకుంటే సరిపోతుంది, చిన్నపిల్లలు కదా. ఒక్కొక్క కప్పు చేసుకోండి. ఇది మనకు ఇంకా ఎన్ని రోజులు వస్తుందో తెలియదు, చూద్దాం. వాళ్ళు ఎంత తింటారో ఒక చెంచాడు తింటే సరిపోతుంది కదా పిల్లలకు. ఇక ఇది ఇటు ఇటు ఆరబోసి పప్పు అటు ఆరబోస్తా. ఇది ఇక ఒక గంట సేపు అట్లా ఆరబెట్టినాం అనుకో, ఇది మొత్తం తడిపోయి మంచిగా అవుతుంది. నీడకే ఆరబెట్టాలి చూడండి, ఎండకు ఆరబెట్టద్దు. ఇవి కొన్ని వేసిన, ఎందుకంటే పప్పు పిల్లలు కదా, సంటి పిల్లలు కదా, మరి పప్పు మంచిదో కాదో. మళ్ళీ క్యారెట్స్, బీట్రూటు, పంప్కిన్ వేస్తే చాలా మంచిదంటే ఎప్పుడైనా పెద్ద కోడలు చెప్తుండే, పంప్కిన్ వేస్తే పిల్లల స్కిన్ టోన్ కూడా చాలా మంచిగా అవుతుంది అని చెప్తుండే. పంప్కిన్ ఇట్లా అదేంది మళ్ళీ పీస్, క్యారెట్, బీట్రూట్ ఇట్లా వేయాలి. ఇక ఇది ఆరనిస్తా, ఒక గంట తర్వాత చూద్దాం. ఫ్యాన్ పెట్టినా, ఫ్యాన్ పెడితే తొందరగా ఆరుతుంది అని చెప్పేసి, మనకు అర్జెంట్ ఉంటే ఇట్లా ఫ్యాన్ పెట్టుకుంటే సరిపోతుంది, లేకపోతే ఉట్టిగైనా ఆరిపోతుంది. ఇక బియ్యం ఈ విధంగా ఆరినాయి. ఒక గంట గంటన్నర తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆన్ చేసుకొని చిన్న మంట చేసుకొని ఇవి కొంచెం బ్రౌన్గా వేయిస్తే తొందరగా పిల్లలకి ఏంటంటే ఇవి బ్రౌన్గా వేయించి కొంచెం గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేస్తే ఏంటంటే రవ్వలాగా అవుతుంది, మనం ఏదైనా వండినప్పుడు తొందరగా ఉడుకుతుంది, పిల్లలకి ఈజీగా అరుగుతుంది అన్నట్టు. అందుకోసమని ఇది చేస్తారు. నేను ఇది బ్రౌన్గా వేయిస్తా, అంతసేపు ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేస్తాను. ఇంకా ఇప్పుడు దోరగా వేగినట్టున్నాయి, చిటపట అంటున్నాయి. ఇక మరీ ఎక్కువ మాడవద్దు, దీన్ని జస్ట్ ఇట్లా దోరగా వేయించుకొని ఇంక బంద్ చేసుకొని ఇది సల్లార పెట్టుకుందాం. ఇలా పోసి చల్లార పెడతాం. ఇలా పోసిన చల్లారినాక ఇది గ్రైండ్ చేస్తాం. ఇగో కందిపప్పు కూడా మంచిగా ఇది అయింది. దీన్ని కూడా ఇందులో వేసుకొని దోరగా వేయించుకుందాం.
ఇంకా ఇది చిటపటలాడుతుంది. ఇక బంద్ చేసేస్తాం. బంద్ చేసి ఇది కూడా చల్లార పెట్టుకుందాం. ఫస్ట్ ఒక బౌల్ మంచిగా తోముకొని, ఫస్ట్ ఫుడ్ కదా, మంచిగా తోముకొని ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని పొయ్యి మీద పెట్టి మూత పెట్టి మనము ఇది గ్రైండ్ చేసుకుందాం. మన రైస్ ఇది ఉంది కదా, రైస్ పప్పు ఉంది కదా, అది గ్రైండ్ చేసుకుందాం. ఒక కప్ రైసే కదా, నేను ఒక చిన్న జార్లో పోసేసి గ్రైండ్ చేద్దాం అనుకుంటున్నాను. చాలు, ఒక జస్ట్ పల్స్ లాగా ఇస్తే సరిపోతుంది. మెత్తగా అయింది చూడండి, చాలు. ఎందుకంటే మరీ మెత్తగా అయితే ఇది అవుతుంది. కొంచెం గరక గరకనే ఉంది, బరక బరకగా. ఇక పప్పును కూడా ఇట్లా కొంచెం బరక బరకగా పట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఆ నీళ్ళు మసులుతున్నాయేమో చూద్దాం పదండి. ఇక నీళ్ళు మసులుతున్నాయి. దీంట్లో మనకు ఒక స్పూన్ సరిపోతుంది. వాడు ఎంత తింటాడు, కొంచెమే తింటాడు కదా. ఒక స్పూన్ అదేసి ఒక హాఫ్ స్పూన్ ఇది వేయండి. వేసి ఇంకా మంచిగా కలపాలి. ఇది ఏంటంటే నీళ్ళు కొంచెం ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే కొంచెం జోరుగానే ఉండాలి కదా పిల్లలకు. కొంచెమే తింటారు కదా వాళ్ళు, ఎంత తింటారు, కొంచెం ఇట్లా నాకిపిస్తాం అంతే. జస్ట్ ఫస్ట్ డే కాబట్టి కొంచెం శాంపుల్కు ఒకటి సరిపోతలేదు, ఇంకొక స్పూన్ వేస్తా, మరి కొంచెమే కాకుండా ఇంకొక స్పూన్ వేస్తా. యా, 2 స్పూన్స్ అది, 1 స్పూన్ ఇది అనుకోండి. ఇక ఇందులో ఉప్పు మరి ఇక ఏందో 1 ఇయర్ వరకు ఉప్పు కారము అది ఏం పెట్టొద్దు అంటారు పిల్లలకి, ఎందుకంటే రుచులు తెలిస్తే మళ్ళీ ఎక్కువ తినరని చెప్పి. ఇంకా దీంట్లో కొంచెం నెయ్యి వేసి తినిపిద్దాం. ఇది కొంచెం మసలనివ్వండి, మూత పెట్టి కొంచెం పెద్ద చేస్తే మసలి ఇది అవుతుంటుంది, గట్టిగా అవుతుంది, తొందరనే అవుతుంది, 5 మినిట్స్లో అయిపోతుంది. ఇక ఉడికి కొంచెం దగ్గరికి వచ్చింది. Let's see. ఇట్లా దగ్గరికి వచ్చింది. నీళ్ళు కొంచెం ఎక్కువనే పడతాయి, ఎందుకంటే అన్నంకి కూడా ఒకటికి రెండు పోస్తాం కాబట్టి నీళ్ళు కొంచెం ఎక్కువ పోసిన. ఇక ఉగ్గులాగానే అయింది చూడండి మంచిగా. ఇంకా కొంచెం అయితే బంద్ చేస్తుంది. జస్ట్ 5 మినిట్స్ అంతే, అంతకంటే ఎక్కువ కాదు. కొంచెం కానీ కొంచెం అయినాక బంద్ చేసేస్తాం, చిన్నగానే చేద్దాం. ఇక దగ్గర పడ్డది ఇది. ఇక ఇది బంద్ చేసేస్తాం, అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ వచ్చినాక బంద్ చేసేయండి. Yeah, it's done. Viraj annapraasana ceremony. Ready to eat my first meal, annaprasana ceremony. ఇంకా ఇవన్నీ పెట్టేసేసినాము. ఇక్కడ గోల్డ్, భగవద్గీత, పైసలు అండ్ పళ్ళు అండ్ మావాడు పెద్ద సోడు పెట్టిండు కత్తి. అయితే ఇంకా ఏది ముట్టుకుంటాడో చూడాలి. ఇక ఇప్పుడు వాడిని ఇక్కడ కూర్చోబెట్టి అన్నం తినిపించి ఇవన్నీ ముట్టుకోబెడతాం. రోజు చిన్నోడికి అన్నప్రాసన అన్నం పెడుతుంది.
స్వామి కృపా కృపా కరుణా కటాక్షంతో మా నాయనకు అన్నప్రసాదం.
ఫస్ట్ అమ్మ పెడుతుంది.
చిన్న బొగ పెడతా అనుకున్నా
చిన్న బుక్క పెట్టిందమ్మా. అమ్మో
తినేస్తాడు.
చిన్న పొంగల్ పన్ను ఆమ్ తింటున్నామ్మ ఈరోజు. నువ్వు కూడా పెట్టు నాన్న. ఇంకా వాళ్ళ పాప తినిపిస్తున్నాడు ఇప్పుడు. ఆన్ బేటా.
నువ్వు నోట్లో పెట్టుకుంటావు, మాట్లాడతావు.
ఆ, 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 ఆ. అమ్మో.
కొంచెం పలుకుతుంది అది.
ఓహో.
Good job Veeru,
good job నాయన, చప్పుడు సరి లేకుండా.
అమ్మా.
good job.
నచ్చిందారా?
Good.
నాకే
అవునా?
కొంచెం తీసుకో.
యా, సారీ నాని.
శ్రీ సాయినాథ కృపాకటాక్షంతో, వెంకటేశ్వర కృపాకటాక్షంతో మా నాయన అన్నప్రసాదం.
చిన్న పొంగల్ పండు ఆమ్ నేను అమ్ముతుందమ్మా.
Oh baby.
నచ్చిందారా?
కొంచెం తినమ్మా.
నాన్న పెట్టింది, నాన్న పెట్టింది, అమ్మ పెట్టింది, బంగారం దీర్ఘాయుష్మాన్ భవ మా నాయన, దీర్ఘాయుష్మాన్ భవ.
అమ్మో. బాగుందా? బాగుందమ్మా. మన కాలం ఇతనే మంచిగా వర్ధిల్లాలి మన చిన్ని
దండం
Thank you
బంగారు.
పెట్టిందమ్మా, దండం పెట్టింది నాన్న, దండం పెట్టింది.
Nani, thank you తాత.
అమ్మ ఇక్కడ ఇక్కడ టిష్యూ కడిగిరమ్మ ఎండ.
కాలు మొక్కురా.
వద్దులే
వాడు తిని ముట్టుకోము,
ఇప్పుడు
వద్దులే మన ఇక్కడ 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 జరసేపు ఇక్కడ అమ్మ.
నేను అట్లా దట్టపడి పెట్టిందా?
లోపల తూతున్నాయమ్మ చిన్ని బొంగులు పొందు చూచినాయమ్మ. అమ్మ మనైనా
నోటు నోటు
నోట్లో
ఓం
నోటు నోటు నోటు.
పెట్టుకోండి.
ఈ ఫుడ్
చిన్నదా ఏది ఇక్కడ
నువ్వు పెట్టావా? నువ్వు పెట్టావులే. ఇంకా ఇంకా ఏంది
అన్నప్రాసన శర్మని చేసుకున్నామమ్మ చిన్న బంగారమ్మా. ఇక మనం ఇట్లా ఇక ఇప్పుడు బండ పెడతాము. బండ పెడితే ఏది పట్టుకుంటాడో చూద్దాం.
బంగారు?
ఆ తల్లి పిలిస్తే నడుస్తాడు.
దా దా నాన్న, అమ్మ the they they they
It's my first taste of Sai food అంటే
ఏది
they they
Nani.
పట్టుకుంటావు మీరు?
they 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 వస్తే జరుగుతుంది.
కొంచెం వెనక్కి గెట్టింగ్ hand నువ్వు అట్లా పెట్టొద్దు, బట్ సైడ్
దా కొంచెం ముందుకనండి, కొంచెం ముందుకనండి,
వచ్చినాడు వచ్చినాడు మా నాన్న వస్తున్నాడు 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 వస్తున్నాడు.
కత్తి పట్టుకుంటావారా?
దా నాన్న, అమ్మ
కొంచెం ముందుకను.
వెళ్ళు వెళ్ళు.
ఇగో కత్తి.
వద్దు కత్తి వద్దు, కత్తి వద్దు.
కత్తొద్దు నాన్న, దాని దోలికే పోతుంది అమ్మ, గలీజ్.
భగవద్గీత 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 పక్కుంటుందమ్మా.
భగవద్గీత సరస్వతి,
చిన్న బంగారు పండు భగవద్గీత పక్కమ్మా.
సరస్వతి వస్తే అన్నీ వస్తాయి, కత్తులు, బంగారం, పైసలు అన్నీ సంపాదించు.
పచ్చ కూడా పట్టుకో, పచ్చడి పచ్చడి పట్టుకో.
నాని నాని చిన్న నాని చిన్న నాని అదే అట్లా ఇంత దూరం పెట్టింది.
అది ఇక్కడ ముందుకు జరుపురా.
ఇంకా ఏముంది, ఏది ముందుంటే అదే పట్టుకుంటాడు, ముందుంటేనే కదా.
ఆహా, ఏది వాడు జరుగు పెన్ను పక్కుంటుందమ్మా.
అట్లే కాదు, అంటే వాడు దొక్కినప్పుడు చూద్దాం లేనా,
చిన్ని బొంగలు పండు పిన్ను పక్కుంటుంది.
పెన్ను పట్టిస్తాం తీసుకున్నానా?
వాడు ముందుకు జరుగుతూ ఉంటే వెనకకందాం, ఓకేనా?
అంతే చాలు. ఇక వాడు కింద పడతాడు రా, మూతి వలుతుంది, మూతి వలుతుంది రా నీ నాన్న.
చీటింగ్
ఏం పర్లేదు.
చీటింగ్ చేస్తున్నారా పప్పులు?
వాడు బాగానే
చీటింగ్ నోట్లో పెట్టుకుంటున్నాను.
స్టార్ట్ అవుతుంది. నో, స్టార్ట్ అవుతుంది ట్రాలీ అని.
అదే ప్రొసీజర్ స్టార్ట్ అవుతాడు ఇక.
చేయరా, చేయి చేయి పో.
ఆ ప్లేట్లో వేసాను గోల్డ్ దాంట్లో.
ఇంకో నీ రింగు తీసుకోపోరా.
చిన్న నాన్న
నాని నన్ను భగవద్గీత పక్క, నాన్న భగవద్గీత పక్క.
పట్టుకుంటాడు పట్టుకుంటాడు, పుట్టిపోయిరా.
No, it's his choice. Can't force him.
కొంచెం ముందుకు జరపరా వాడిని
చెప్తేనే తెలుస్తుంది, చెప్పకపోతే
వాడు జరగనే జరగడు ఆ నుంచి 20 నిమిషాలు ఇక.
తెలియదు.
పాకుతాడు
నాని Nani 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 colourful colourful Gym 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 gym.
అరే, you want shiny? You want knowledge? You want easy life?
Correct.
వాడే వెళ్తాడు.
ఏ పట్టుకుంటాడు, పట్టుకోండి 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 పట్టుకోండి. చిన్ననాన్న పట్టుకున్నాడే. భయపడిస్తారు భయపట్టించారు భయపట్టించారు.
భగవద్గీత పట్టుకుంటే
Okay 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 okay.
ఆ లొల్లి పెడుతున్నాను.
పట్టేసుకున్నావురా, పట్టేసుకున్నావు, పట్టేసుకున్నావు ఆల్రెడీ.
నానా, నేను తిడతలేను నానా.
చప్పట్లకి
అయ్యో
చప్పట్లకు
భయపడ్డాడు అత్తయ్య.
సాధు జీవి వాడు, భయపడతాడు.
కాదు. మనం ఇప్పుడు మనము గోల్డ్ పక్కుంటామన్నా, గోల్డ్ పైస పక్కుంటాం, పైస పైస.
పచ్చ పచ్చ పచ్చ.
ఇటే ఇటే ఆ గోల్డ్
వాడే వాడే తోలుతాడు ఇక.
యా.
అరే పైసలు తీసుకోరా.
ఆ చెయ్యి చెయ్యి కొడుతుందా
పైసలు తింటాను.
ఏది కావాలి మీరు?
ఇస్తానా
కత్తి పట్టుకుంటావా రా?
ఏది కావాలి మీరు?
కమ్మన్ టేక్ the కత్తిరా.
నాని జాల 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 జాల
నాన్న
ఆ కాయిన్ సౌండ్ చేయండి అత్తయ్య.
జాల జాల. ఇంకా పైసలు
కాయిన్ సౌండ్ చేయ, అందులో ఇట్లా పైకి వేయండి.
చిక్కి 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 గలీజు పట్టుకుంటాను.
పైనుంచి ఇట్లా ఇట్లా సౌండ్ చేయంతే.
ఇక
అక్క చూడమ్మా,
గోల్డ్ పట్టుకుందమ్మా, గోల్డ్ పట్టుకుంది.
గోల్డ్ పట్టుకుందమ్మా,
మరి దగ్గరకు పెడితే గోల్డ్ పట్టుకోకేం చేస్తా.
పట్టుకోలేదే, Gold
I know.
మన మన
పట్టుకుంది.
ఏయ్ నువ్వే పోరా,
మన దగ్గర పెడితే
దో నాన్న
take what you want.
Yeah, కొంచెం అటు ఇటు పెడితే let him take time and take whatever you want.
చిన్న పండు వస్తున్నదమ్మా, చిన్న నాయన వస్తున్నాడే,
జాల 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 జాల.
బంగారు కొండ వస్తున్నాడు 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 వస్తున్నాడు.
వద్దు మనకొద్దు పైసలు.
వద్దు, మాకు చదువే కావాలి. He loves to read.
First దీన్ని పట్టుకున్నాడు తెలుసా భగవద్గీతను. ఏది
ఇంకోరా మంచి ఆప్షన్ నీకు.
ఏ నాన్న నువ్వు తీస్తే ఇక్కడ బెటర్, నాకు నేను చూస్తేనే కోపం వస్తుంది.
సోడ్ పట్టుకోవాలంటే కత్తి పట్టుకోవాలని చూస్తున్నాడు కొడుకు.
నాకు వద్దు నాన్న అది.
ఎందుకు డాకు డాకు కావాలా?
అయినా you'll be a general.
No general nothing, general general లేదు, జనరల్ లేదు అంతే.
oh జర్నరా? అవును, తుపాకీ తీసుకురా పోరా. అప్పుడు తుపాకీ కూడా పెట్టినాం రా దానికి.
Yeah.
నీ తుపాకీ తీసుకురా పోరమ్మా.
అట్లా అదేనా పెడతా, నాకు ఇక్కడ పెడతా అంతే.
ఇక్కడ
ఒక్కని పట్టుకో.
వద్దు నాన్న.
అగో తుపాకీ, తుపాకీ తెప్పిస్తే
సేఫ్టీ
ఏంది కొడతావా ఏంది?
లాక్ ఉందో లేదో చూస్తున్నాను.
అయినా జస్ట్ ఫోటో కదా.
లాక్ ఉంది కదా నాన్న.
వెళ్ళు. Come on. You you you.
చాకులు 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 పక్కుంటుంది మన చిన్న పండు. చాకులు చాకులు పక్కుంటుంది. ఏం పక్కుంటుంది?
Good.
చదువు కావాలా,
చాకు డాకు కావాలా?
Food food అది కూడా ఇవ్వండి, యాపిల్.
పెన్ను కావాలా,
ఫుడ్ కావాలా?
అరే వానికి ఇంగ్లీష్ కూడా చెప్పుర్రా చిన్నోడు.
ఫుడ్ కావాలా?
జులు.
ఇవి రామనాక్షంతలు.
ఆమెకి ఇవే కావాలా రా?
మీద మీద వేయకు మళ్ళా.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ. ఏం కాదు, మంచి
ఏం చూస్తున్నావు చెప్పు,
మంచి బంగారు పండు, బంగారు పండు, ఇవి నా బంగారు పండు.
తీసుకో.
ఓం చెప్తుందమ్మా, ఇది కలే పుల్లగా ఉందమ్మా, కలే పుల్లగా ఉందా. అమ్మో ఉమ్మలి. మీరు నా వీడియోను ఫస్ట్ టైం ఇట్లా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే మీరు కూడా మీ ఇళ్ళల్లో పిల్లలు, ఆఫ్కోర్స్ పిల్లలు పుడితే, వెనకట మా గెరిట్ బాబుకి అయితే నేను అన్నప్రాసన ఏం చేసినట్టు గుర్తులేదు, మా పిల్లలకైతే ఏం చేసినట్టు గుర్తులేదు. కానీ ఈ జమానాలో అయితే అందరికీ చేస్తున్నాము. మా లిక్కి పిల్లలకు చేసినాము, మా రితు బాబుకి కూడా చేసినాము, ఇక అట్లనే వీనికి కూడా చేసినాము. ఇక ఈ మధ్య అన్నీ చేస్తున్నాం కదా ప్రతి ఒక్కటి.
వెనకట పరిస్థితులు లేకనో ఇక ఏవైనా ఇన్ని ఈవెంట్స్ చేయకపోతుంటే ఈ మధ్య ఎక్కువైనా ఏవైనా. ఇంకా మీరు కూడా ఎట్లా చేసుకుంటారో కూడా కామెంట్ రూపంగా చెప్పండి. అండ్ మీరు ఈ వీడియో ఏ ప్రదేశం నుంచి ఏ టైంలో చూస్తున్నారో కూడా చెప్పండి.
భగవద్గీత ఆల్రెడీ కృష్ణుడు దీవించేసిండమ్మ చిన్ని బంగారు.
చదువుకుంటాడు, డబ్బు సంపాదిస్తాడు మా నాయన.
సైంటిస్ట్ సైంటిస్ట్
పైచా పైచా పైచా.
Inventor, no invention.
బంగారం తీసుకుంటావా? You to be politician.
మొన్న దేనికి నో అన్నాడు కేకే.
You be politician.
అన్నిటికీ దేనికి పాలిటిషియన్
అన్నిటికీ నువ్వు అన్ని నెత్తి అడ్డమే ఊపిండు.
You to be a general.
ఇట్లా అంటున్నా.
ఇట్లా అంటాడు, ఇట్లా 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 అంటాడు.
వానికి ఏంటంటే ఇట్లా ఇట్లా
తుపాకీ
నేర్చి
అంటే ఎస్ అన్నట్టు వానికి.
పట్టుకుంటావా?
నేర్చిండాడు ఇట్లా ఇట్లా.
You to be general.
అది ఒకటే నేర్చు.
అదే ఆట నేర్చిండాడు, ఇట్లా ఇట్లా అంటాడు నాకుంటా.
అయితే కత్తి పట్టుకుందామా మనం?
నో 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 కత్తి
అంటే నేను రోజు ఎక్సర్సైజ్ లో ఎస్ నో చెప్పిస్తా మామయ్య. వాడికి అడ్డం ఒక్కటే వచ్చింది, ఎత్తి చూపడం రాదు.
ఇట్లా ఇట్లా రాలేదు ఇంకా. ఇట్లా ఒకటే అంటే ఇట్లా అంటే ఎస్ అన్నట్టు వానికి.
దా నాన్న, పిక్ చేసుకో. But you want live nice healthy life.
Nice healthy life. I like that.
ఇంకా బుడ్డోడు మొన్ననే బోర్ల పడ్డాడు కదా, ఇంకా ఎల్లెలకి లేస్తే లటక్కుమని బోర్ల పడతాడు. కానీ ఇంకా దొగ్గడం రాలేదు, కొంచెం కొంచెం పాకుతాడు. కానీ ఇక పాపం కడుపు నొస్తున్నట్టుంది ఎక్కువసేపు ఇది అయ్యే వరకు. ఇక కొంచెం ట్రై చేస్తున్నాడు కానీ యా. ఇక మేము ఇప్పుడు 5 నెలలు వెళ్ళినాయి మొన్ననే. 5 నెలల 6 రోజులు అంటే టెక్నికల్గా 6 నెలల అంటే 6వ నెలలో పడుతుంది కాబట్టి 6 నెలల 6వ రోజుకి ఫుడ్ పెడతారంట. ఈరోజు 6 నెలల 6 రోజులు. ఇక ఈ రోజు పెట్టినాక ఏ రోజు పెట్టినా తప్పులేదని చెప్పి శాస్త్ర ప్రకారము అంటారు. అందుకోసం అని చెప్పేసి ఈరోజు స్టార్ట్ చేసేసినాం అన్నట్టు ఫుడ్. ఇక రేపటి నుంచి ఏదైనా తినిపించేయచ్చు.
మనం డోర్లు పడతావు కదా,
Get it, get it.
Okay okay okay,
మూడు
కప్పు నొచ్చి
relax.
కురుకుతాడు.
కప్పు నొచ్చి కప్పు నొచ్చి చాలమ్మ కప్పు
కోపం వచ్చి.
కొంచెంసేపు డౌన్లే.
నొచ్చిందమ్మ, కప్పు నొచ్చిందమ్మ. జీని బొంగులు బుని, జీని బొంగులు బునికి కప్పులు నొచ్చినాయి. హలో అన్నప్రాస అత్తలు చేసిందమ్మ, అత్త వచ్చేసిందమ్మ.
హలో అత్త, అత్త వచ్చినది నాన్న, అత్త వచ్చినది.
అనిల్ కూడా వచ్చిండు, అనిల్ పెట్టేసినట్టున్నాడు, అనిల్ కూడా పెట్టినాడు.
ఉన్నాడా అనిల్?
ఇప్పుడే మొదలు పెట్టినాము. ఒకసారి
అక్క చూడమ్మా, అక్క చూడు, అక్క చూడమ్మా.
లైట్ ఏం వేసుకోకలే, ఉట్టిగానే చూడు.
మమ్మీనా అన్నయ్యకి చేయవా? గ్రూప్ కాల్ చేస్తున్నావు?
అన్నిటికీ ఒకటి ఇట్టు ఉంటుంది కదా అది.
గ్రూప్ కాల్ ఇంకో చిన్న
డాడీ లేడు,
చూడు మమ్మ అక్కడ అత్త చూడు, అత్త అక్కలు,
ఫస్ట్ భగవద్గీత చేసిండే, భగవద్గీత చేసిండు.
ఏది పట్టుకోలేదు, అన్ని ముందు పెట్టిండు.
అత్త అక్కలు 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 చూడు. హాయ్
రోహిణి వాళ్ళు ఎత్తుతలేనట్టున్నారు
పిల్లలేరే. ఓ చిన్నదాను, చిన్నమ్మా చిన్నమ్మా చిత్తమ్మా వీరు.
పిల్లలు. Viraj అత్త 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 మామ చిన్నాడు ఎరులు ఎరు బంగారం అత్త చూసినా అత్త చూసినా అత్త
నమస్తే చెప్పు అత్త.
నమస్తే చెప్పు, నమస్తే చెప్పు.
అదే చూపిద్దామని.
నమస్తే చెప్పు, నచ్చిన నమస్తే చెప్పు, నమస్తే చెప్పు, నమస్తే.
ఫస్ట్ భగవద్గీత, భగవద్గీత మొక్కున్నాను.
ఇటు ఇటు నాకిస్తే మంచిగా చప్పరించిండే.
అత్త పెడతా చూడన్నా, అత్త పెడతా చూడు.
అన్నము ఇట్లా పెడితే సపరించిండు.
ఆమ్ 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 పెడుతుంది అత్త, అత్త ఆమ్ పెడుతుంది అత్త, ఆమ్ అత్త ఆమ్.
అమ్మ.
ఇక లిక్కి అత్త అవుతుంది కదా, దానికి కాల్ చేసిన. ఇక ఇప్పుడు రోహిణికి కూడా కాల్ చేస్తా. రోహిణి పెద్దమ్మ అవుతుంది కదా, ఇక అందరికీ ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఇంకా వాళ్ళతోటి కూడా ఇట్లా చూపించి ముట్టించినట్టు అవుతుంది కదా భోజనం అని చెప్పేసి ఇక ఇప్పుడు రోహిణి కూడా చేస్తా. రోహిణి అయిపోతుంది కదా ఆల్మోస్ట్. పెద్దమ్మ పెద్దమ్మ
అది పట్టుకో, ఏది
పెద్దమ్మ.
ఏం చేస్తా?
పట్టుకుంటావు పట్టు.
ఇందాక గ్రూప్ కాల్ చేసినట్టు
మీరు మాట్లాడండి కేకే,
మీరు
చిన్నోడు దానన్న.
కేకే మీరు
గ్రూప్ కాల్
మీరు కదారా దా.
మాట్లాడండి.
భగవద్గీత
మీకు వస్తే వెళ్తారు.
దా
పట్టుకున్నాడు
చలో పోదాం
దా అమ్మ, దా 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 దా
దా దా
పద, పోదాం పద,
దా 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 దా.
దా
ఫస్ట్
పోదాం పద,
దా
భగవద్గీత, ఇంకా
పోదాం పద,
దా దా దా
తర్వాత పైసలు పట్టుకున్నాడు, తర్వాత బంగారం
పోదాం పద.
దా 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 దా
పట్టుకున్నాడు. ఇది ఒకటి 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 పట్టుపిస్తున్నాం అనుకోరాదు.
దా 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 దా
మన మనశ్శాంతి కొరకు.
దా దా దా
పెద్దమ్మ తినిపిస్తే తినిపిరా, పెద్దమ్మ పెద్దమ్మ తరఫున తినిపి, పెద్దమ్మ తినిపిస్తుంది. ఇంకా కొంచెం తినిపి పెద్దమ్మ. అమ్మ పెద్దమ్మ తినిపించేసింది అమ్మ చిన్న బంగాళంకి.
దా
వీరు పెద్దమ్మ నమస్తే చెప్పు.
Come on baby, come on, go, come on. చలో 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 చలో
అంత దూరం పెడితే ఎట్లనే వానికి. ఆ చిద్దు బాబు తమ్ముడు చూసినావా? అమ్మో సేమ్ డ్రెస్ వేసుకున్నారు, సేమ్ కలర్ వేసుకున్నారు అన్నదమ్ముళ్ళు.
చలో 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 చలో.
పార్టీ అని.
తమ్ముడు నువ్వు సేమ్ డ్రెస్ వేసుకున్నారు కలరు.
దా, అమ్మ, దా, దా,
దా నాన్న దా.
పిల్లో కేకే వస్తాడు.
వీరు
దా నాన్న.
మంచం అంతా తిరుగుతున్నప్పుడు ఇక్కడ కూడా కదులుతాడు.
బుడ్డి
అమ్మ దా.
వాడు అనగానే ఇప్పుడే లెలకలేసి మళ్ళీ ఇప్పుడే బోర్లేసి.
బుడ్డి దా దా.
ఈ నుంచి ఆడు పోతుండే ఎందుకో మరి. అదే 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 వాళ్ళు ఆడిస్తున్నారు.
యా పెద్దమ్మని పెద్ద సరేరా మరి, చలో యా bye.
Come on, come on.
చిన్ని బంగారము ట్రై చేస్తున్నాడు పాకడానికి. చిన్ని బొంగలము దేవుడికి దండం పెట్టుకుంటున్నాడు. ఇక ఇట్లా మా వాని అన్నప్రాసన ఇంట్లోనే చేసుకున్నాము. ఇక వీక్ డే కాబట్టి పిల్లల్ని పిలవలేకపోయినాము. ఇక వాళ్ళు వీక్ డే వర్క్ ఉంటుంది కదా అని చెప్పేసి ఇంట్లోనే చేసుకున్నాము. Yep, this is it for now. Thank you for watching. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.